Hi, welcome to Aarush eduzone. మరి ఆంధ్రప్రదేశ్లో ప్రభుత్వ ఉద్యోగాలకు ప్రిపేర్ అవుతున్నటువంటి అభ్యర్థులకు ఒక మంచి శుభవార్త అయితే రావడం జరిగింది. మరి ఏపీ జాబ్ క్యాలెండర్ అనేటువంటిది రిలీజ్ కాబోతుంది. దానికి తగ్గట్టుగా సన్నాహాలు అయితే రాబోతున్నాయి. అదేవిధంగా వివిధ ఉద్యోగాలకు మనకు జాబ్ క్యాలెండర్ అయితే ప్రిపేర్ కాబోతుంది. మరి ఏ ఉద్యోగాలకు ప్రిపేర్ అవుతుంది, జాబ్ క్యాలెండర్ ఎప్పటికి రెడీ అవుతుంది, అదేవిధంగా వేకెన్సీస్ ఎప్పటికి ఐడెంటిఫై చేసే ఛాన్స్ ఉంది, ఎప్పుడు నోటిఫికేషన్స్ రిలీజ్ అవుతాయి అనేటువంటి కంప్లీట్ డీటెయిల్స్ మనం ఈ వీడియోలో డిస్కస్ చేస్తున్నాం. కాబట్టి ఏపీ జాబ్ క్యాలెండర్ ఆస్పిరెంట్స్ ఎవరు కూడా స్కిప్ చేయకుండా చూడండి. మన ఛానల్ అయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. సో మరి ఈ విషయంలోకి వెళ్లే ముందు Aarush eduzone long term integrated mentorship program job క్యాలెండర్లో ఉండేటువంటి అన్ని ఉద్యోగాలకు ఉపయోగపడే విధంగా ఒక long term integrated mentorship program తీసుకురావడం జరిగింది. ఈ ప్రోగ్రాంలో వ్యక్తిగతమైనటువంటి షెడ్యూల్, మెటీరియల్, క్లాసులు, ప్రతిరోజు టెస్టులు, టెస్ట్ అయ్యాక ప్రోగ్రెస్, దాంతోపాటుగా వ్యక్తిగతంగా పర్యవేక్షణ, ఇట్లా A to Z ఒక ఆఫ్లైన్ తరహా ఆన్లైన్ కోచింగ్లో ఇచ్చేటువంటి the best program Aarush eduzone long term integrated mentorship program. ఈ ప్రోగ్రామ్ ఇంటి దగ్గర కూర్చొని ప్రిపేర్ అయ్యేటువంటి వాళ్ళకి, ఆఫ్లైన్కి వెళ్ళలేని వాళ్ళకి ఆన్లైన్లో ఆఫ్లైన్ తరహా ప్రోగ్రామ్, అదేవిధంగా ప్రభుత్వ ఉద్యోగాలు, చిన్న ఉద్యోగాలు చేసుకునే వాళ్ళకి, లేదంటే మహిళలకి, గృహిణులకి, వీళ్ళకి అద్భుతంగా డిజైన్ చేసినటువంటి కస్టమైజ్డ్ ప్రోగ్రామ్ అనమాట. ఈ బ్యాచ్లో కనుక మీరు జాయిన్ అయితే మేమే మీతో చదివించి A to Z 2 yearsలో 2000, కేవలం 2000 ఫీజుతో 100% జాబ్ కొట్టే విధంగా ఈ ప్రోగ్రామ్ని మేము డిజైన్ చేయడం జరిగింది. ఈ కొత్త బ్యాచ్లో కనుక మీరు జాయిన్ అవ్వాలని ఆసక్తి ఉంటే డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అవ్వండి. సో మరి ఆసక్తి లేకపోతే దయచేసి ఆ గ్రూప్లో మీరు జాయిన్ అవ్వద్దు. ఈ గ్రూప్లో మీరు జాయిన్ అయ్యి ఈ కోర్స్ కనుక మీరు తీసుకున్నట్లయితే జాబ్ క్యాలెండర్కి సంబంధించిన అన్ని కోర్సెస్ కూడా ఉచితంగానే వస్తాయి. సో మరి ఇక్కడ మరి ఈ యొక్క అప్డేట్ కనుక చూసుకున్నట్లయితే జాబ్ క్యాలెండర్ జాబ్స్ గురించి ఏపీలో గవర్నమెంట్ ఉద్యోగాలకి, ముఖ్యంగా గ్రూప్స్ ఉద్యోగాలకి ప్రిపేర్ అవుతున్నటువంటి ఆస్పిరెంట్స్కి ఇది ఒక శుభవార్త. ఎందుకంటే ప్రభుత్వం నుంచి ఒక కదలిక అనేటువంటిది రావడం జరిగింది. సో మరి ఏంటి శుభవార్త, మరి ఎలా ఈ జాబ్ క్యాలెండర్ రాబోతుంది అని చూసుకుంటే మనకి ఎమ్మెల్సీ చిరంజీవి గారి సహకారంతో మనకి ఆయన యొక్క కృషితోటి మనకి ఏమైంది అంటే Appsc కి జిఏడి, Appsc జిఏడీలకి లెటర్ అనేటువంటిది ఇవ్వడం జరిగింది. ఏంటి అని అంటే ఏవైతే వేకెన్సీస్ ఉన్నాయో ఆ వేకెన్సీస్ 2026-27 జాబ్ క్యాలెండర్ అనేటువంటిది రూపొందిస్తున్నాము. దానికి తగ్గట్టుగా అన్ని డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి ఖాళీల వివరాలు ఇమీడియట్గా పంపండి జాబ్ క్యాలెండర్ని అనుసరించి. ఏదైతే యూపీఎస్సీ, ఎస్ఎస్సి, ఆర్ఆర్బీలు క్యాలెండర్ని అనుసరిస్తున్నాయో పక్కన ఉన్న తెలంగాణ కూడా అదేవిధంగా జాబ్ క్యాలెండర్ రూపంలో మనం ఇవ్వాలనుకుంటున్నాం. దీనివల్ల అభ్యర్థులకి వ్యయ ప్రయాసాలు తగ్గుతాయనేటువంటి ఉద్దేశంతో ఇస్తున్నామని చెప్పేసి వాళ్ళకి ఇంటిమేట్ చేయడం జరిగింది. ఇప్పుడు మరి జిఏడీస్ ఏం చేయాలి అంటే ఈ వేకెన్సీస్ అన్నింటినీ కూడా ఫైండ్ అవుట్ చేసి Appsc కి అందించవలసిన బాధ్యత ఉంది. అంటే కొత్త వేకెన్సీస్ అనమాట. అందుకే ఈ యొక్క కార్యక్రమం ఉంది కాబట్టి Appsc తన చేతిలో ఉన్నటువంటి మిస్లీనియస్ నోటిఫికేషన్స్ ఆల్రెడీ ప్రభుత్వ గవర్నమెంట్ నుంచి, పాత గవర్నమెంట్ నుంచి ఉత్తర మనకు పర్మిషన్లు వచ్చినవి, ఫైనాన్షియల్ క్లియరెన్స్ వచ్చినవి అన్నింటినీ కూడా వదిలించుకోవడానికి చకచక చేస్తున్నటువంటి కారణం కూడా ఇది కొత్త క్యాలెండర్ ఇవ్వాలన్నటువంటి ఉద్దేశంతో మాత్రమే. అది మనం గమనించాలి. ప్రతి దాంట్లోని పాజిటివిటీని మనం వెతుక్కోవాలి. ఎందుకంటే జాబ్ అవసరం అనేటువంటిది మనకి వస్తే జాబ్ చేసేది నువ్వు.
సెటిల్ అయ్యేది నీ ఫ్యామిలీ, గౌరవం వచ్చేది నీకు. కాబట్టి ఇదన్నిట్లోనూ నీ స్వార్థం ఉంటుంది. కాబట్టి నీ స్వార్థానికి నువ్వు పనిచేయాలి. కాబట్టి నువ్వేం చేయాలి అంటే పాజిటివ్గా ఉండాలి. సో మరి ఇక్కడ చూసుకున్నట్లయితే ఏమని తెలుస్తుంది అంటే యాజ్ పర్ 2012 జీవో, ఒక 2012 జీవోని అనుసరించి ఈ యొక్క వేకెన్సీస్ని ఐడెంటిఫై చేయమని చెప్పేసి మనకు Appsc ఏం చెప్పింది అంటే లెటర్ అనేటువంటిది జిఏడీలకి ఇవ్వడం జరిగింది. యాజ్ పర్ 2012 మనకు జీవో ప్రకారం చూసుకుంటే ఆగస్టు 31 కల్లా వేకెన్సీస్ అన్నీ కూడా ఫైండ్ అవుట్ చేయాలి. యాజ్ పర్ అంటే ఆగస్టు 31 మనకు వస్తుంది కాబట్టి ఇవ్వడం జరిగింది. ఆగస్టు 31 కల్లా వేకెన్సీస్ అన్నింటినీ కూడా ఆగస్టు 31 కల్లా ఏర్పడే వేకెన్సీలన్నిటినీ ఐడెంటిఫై చేసి డిసెంబర్ 31 నాటికి వేకెన్సీస్ లిస్ట్ అనేటువంటిది APPSCకి ఇస్తే ఫిబ్రవరి సెకండ్ వీక్ కల్లా ఫైనాన్షియల్ క్లియరెన్స్ అనేటువంటిది ఇవ్వాల్సి ఉంటుంది. మార్చి 31 కల్లా మనకి క్యాలెండర్ అనేటువంటిది రిలీజ్ అవుతుంది. ఇది యాజ్ పర్ 2012 జీవో అనమాట. ఈ విధంగా మేము ప్రిపేర్ చేయబోతున్నాము అని దీని ప్రకారం మనం ఇవ్వబోతున్నామని జిఏడీలకి మనకి లెటర్ రావడం జరిగింది. అంటే ఇప్పుడు జిఏడీలు చేయాల్సినటువంటి పని ఏంటంటే 31 వరకు ఎన్ని ఖాళీలు అయితే ఏర్పడుతున్నాయో ఆ ఖాళీలన్నింటినీ ఐడెంటిఫై చేసి డిసెంబర్ కల్లా వేకెన్సీస్ లిస్ట్ ఇచ్చేస్తే తర్వాత ఫైనాన్షియల్ క్లియరెన్స్ తెచ్చుకుని మార్చి కల్లా జాబ్ క్యాలెండర్ అనేటువంటిది రిలీజ్ అవుతుంది. మరి Appsc యొక్క ధోరణి మన గతంతో పోలిస్తే ఇప్పుడు పూర్తిగా మారిపోయింది. ఇదివరకులాగా నాంచడాలు లేవు. నోటిఫికేషన్ ఇస్తున్నారు, ఎగ్జామ్ డేట్ కూడా వెంటనే అనౌన్స్ చేస్తున్నారు, ఎగ్జామ్ కండక్ట్ చేసేస్తున్నారు, టకటక జరుగుతున్నాయి. కాబట్టి మనకి డిసెంబర్ వరకు జాబ్ క్యాలెండర్ రాదు కదా, ఇంకా 4 నెలలు ఉంది కదా అని ఎదురు చూసినట్లయితే నష్టపోతారు. సరే విధంగా మనకి ఏ ఏ వేకెన్సీస్ ఇవ్వబోతున్నారు అనేది ఇక్కడ క్లియర్గా కూడా మెన్షన్ చేశారు చూడండి. గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3, గ్రూప్ 4, librarians, junior college lecturers, degree college lecturers, అదేవిధంగా మిగిలిన బ్రాంచెస్ అంటే మనకి Appsc ఇంకేం కండక్ట్ చేస్తుంది అంటే మీరు చూసుకున్నట్లయితే ఫారెస్ట్ డిపార్ట్మెంట్ కానీ ఇవన్నీ కూడా మొత్తం మనకు ల్యాక్స్ ఆఫ్ అన్ఎంప్లాయిడ్ యూత్ వీటి కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. కాబట్టి ఈ విధంగా మీరు వేకెన్సీస్ అన్నింటినీ కూడా ఐడెంటిఫై చేసి వేకెన్సీస్ లిస్ట్ అనేటువంటిది ఇవ్వాలి అని చెప్పేసి మనకు యాజ్ పర్ 31/12 జీవో ఏదైతే ఉందో 2012 జీవో దాన్ని అనుసరించి మీరు ఇవ్వాలి అని Appsc ఇవ్వడం అనేటువంటిది ఒక శుభ పరిణామం. అంటే Appsc నుంచి ప్రభుత్వం నుంచి కదలికలు వస్తున్నాయి, Appsc నుంచి కదలికలు వస్తున్నాయి, జాబ్ క్యాలెండర్ సన్నాహాలు జరుగుతున్నాయి అనేటువంటిది మనం అబ్జర్వ్ చేయాలి. ఎందుకంటే ఎప్పటి నుంచో Appsc దగ్గర పెండింగ్లో ఉన్న నోటిఫికేషన్లు చిన్న చిన్న ఉద్యోగాలకి చకచక ఎందుకు ఇస్తున్నారు? ఎప్పుడూ లేని విధంగా Appsc టెస్టులు విపరీతంగా వరుసపెట్టి ఎందుకు కండక్ట్ చేస్తుంది? మీరు అబ్జర్వ్ చేసినట్లయితే గతంలో కంటే కూడా ఈ కొత్త ప్రభుత్వం వచ్చిన తర్వాత అవి చిన్న ఉద్యోగాలు, తక్కువ సంఖ్య ఉద్యోగాలు అయ్యి ఉండొచ్చు, కానీ వరుస పెట్టి ఎగ్జామ్స్ అనేటువంటి జరిగిపోతూ ఉన్నాయి. ఇన్ని ఎగ్జామ్స్ ఎప్పుడు కూడా ఇంతలా జరగలే. ఎందుకనంటే కొత్త జాబ్ క్యాలెండర్కి వీళ్ళు సన్నాహాలు చేస్తున్నారు. ఎందుకనంటే జాబ్ క్యాలెండర్ ఆవశ్యకత ప్రభుత్వానికి తెలుసు. ఇక్కడ నిరుద్యోగులు లాస్ట్ గవర్నమెంట్ చూసుకుంటే 1,00,000కు పైగా ఉద్యోగాలు ఒకేసారి ఇచ్చి దేశంలోనే రికార్డు సృష్టించినప్పటికీ గ్రూప్ 2, గ్రూప్ 1 అదేవిధంగా డిఎస్సి పోలీస్ ఆస్పిరెంట్స్ యొక్క అసంతృప్తి వల్ల ఎంత నష్టం జరిగిందో వాళ్ళకి వీళ్ళకి తెలియకుండా ఉంటుందా? వీళ్ళకి ఇంటెలిజెన్సే ఉంటుంది, మీలో ఒక అసంతృప్తి ఉందా అనేటువంటి విషయం వాళ్ళకి తెలియదా? అందుకని వాళ్ళ అవసరం మానవ వనరులు కావాలి కాబట్టి, అదేవిధంగా మీ అవసరం ఉద్దేశించి ఫైనల్గా మనకి జాబ్ క్యాలెండర్ అయితే రాబోతుంది. కాబట్టి దీన్ని మీరు ఏం చేస్తారంటే పాజిటివ్గా తీసుకోండి. అంటే ఇక్కడ జాబ్స్ మనకి ఎవరైతే ఆస్పిరెంట్స్ ఉన్నారో వీళ్ళని మా అనుభవంతో మేము అబ్జర్వ్ చేసేటువంటి క్యాండిడేట్స్ కొన్ని రకాలుగా ఉంటారు. ఒకరు ఏంటంటే మనకు మహాభారతంలో అర్జునుడు ఉంటాడు. ఏంటంటే అర్జునుడు మనకి ద్రోణాచార్యుడిని బర్డ్ని చూపించినప్పుడు బర్డ్కి ఓన్లీ కన్ను మాత్రమే కనపడుతుంది అర్జునుడికి, ఇక చుట్టూ ఏముండదు, కళ్ళు మూసుకుపోయి ఉంటాయి అనమాట. ఓన్లీ కన్ను కనపడుతుంది, దాన్ని సంధిస్తాడు, ఆ బర్డ్ని కొడతాడు. అంటే అతనికి లక్ష్యం మాత్రం కనపడుతుంది. ఈ బ్యాచ్ మీలో కొంతమంది ఉంటారు. మీరు ఏంటంటే నోటిఫికేషన్లు వస్తాయా రావా, ఆ టెలిగ్రామ్లో ఎవడేం చెప్తున్నాడు, ఈ వాట్సాప్ గ్రూప్లో ఎవడేం చెప్తున్నాడు, ఏమి అనవసరం. వీడు గ్రూప్ 1 అవ్వాలనుకుంటున్నాడు, గ్రూప్ 2 అవ్వాలనుకుంటున్నాడు, ఎండోమెంట్ అవ్వాలనుకుంటున్నాడు. ఆ విధంగా చదువుతాడు, ఆ విధంగా తన అందులో ఉంటున్నట్టుగా, ఆ ఉద్యోగం సాధించినట్టుగా, ఆ ఉద్యోగం సాధిస్తే తనకు వచ్చే గౌరవం ఏ విధంగా ఉంటుంది, ఆ ఉద్యోగం సాధిస్తే తన లైఫ్ ఎలా మారిపోతుంది, వాడి దరిద్రం వాడితోటి ఎండ్ అయిపోయి నెక్స్ట్ జనరేషన్స్ రాకుండా ఈ నెక్స్ట్ వచ్చేటువంటి జనరేషన్ వాళ్ళ పిల్లలకి కానీ వాళ్ళకి కానీ ఎంత అద్భుతమైనటువంటి లైఫ్ ఇవ్వాలనుకుంటున్నాడు. ఆల్రెడీ తన తల్లిదండ్రులకి ఇప్పటి వరకు ఏదో పని చేసుకుంటున్నారు, వాళ్ళకి ఒక గ్రూప్ 1 ఆఫీసర్ తల్లిదండ్రులుగా లేకపోతే ఒక పోలీస్ ఆఫీసర్ తల్లిదండ్రులుగా వాళ్ళకి గౌరవం ఇవ్వాలి, నేను ఇలా ఉద్యోగం చేయాలి, ఇంత నిజాయితీగా చేయాలి, ఇంత ఇలా ఆలోచనతో వాడు ఎప్పుడు ఉంటాడు, వాడు జాబ్ కొట్టేస్తాడు. ఇది ఒకటో కేటగిరీ. మరి కొంతమంది ఉంటారు ఈ ప్రభుత్వ ఉద్యోగాల మీద నమ్మకాలు ఉండవు, వస్తాయా రావా, టైం వేస్ట్ అవుతుంది అని చెప్పేసి నమ్మకం లేనటువంటి మరో క్యాండిడేట్స్ ఉంటారు. వీళ్ళు కూడా మంచివాళ్ళు, ఎందుకంటే వీళ్ళకి నమ్మకం లేదు, ముందే డెసిషన్ తీసేసుకున్నారు, మాకు రావు వేస్ట్, వీళ్ళు లేట్ చేస్తారు, టైం వేస్ట్ అవుతుంది అని నమ్మకం లేక వీళ్ళు హ్యాపీగా ఒక వ్యాపారం పెట్టుకుంటారు, ఒక ప్రైవేట్ ఉద్యోగాలు చేసుకుంటుంటారు, అద్భుతంగా లైఫ్లో సెటిల్ అవుతారు. వీళ్ళు మరొక కేటగిరీ. ఇక మూడో కేటగిరీ ఉంటారు. వీళ్ళు ఏంటంటే ఉడుకు రక్తంతో ప్రవహిస్తూ ఉంటుంది అనమాట. వీళ్ళు మంచోళ్ళే మూడో వాళ్ళు కూడా. వీళ్ళు ఏంటంటే ప్రభుత్వం చేసేటి లేదా ఇచ్చేటువంటివి సరిపోక ఇంకా మిగిలిన వాళ్ళ పక్షాన నిలబడి పోరాడుతూ ఉంటారు అనమాట. ఉడుకు రక్తం కామ్రేడ్ సోదరులు వీళ్ళంతా కూడా. వీళ్ళు కూడా ప్రభుత్వం తరఫున పోరాడుతూ ఉంటారు, మన కోసం వాళ్ళు ఫైట్ చేస్తూ ఉంటారు, మనకి రావాల్సినవన్నీ కూడా రప్పిస్తూ ఉంటారు. వీళ్ళు మంచి వాళ్ళు, వీళ్ళకి ప్రభుత్వాన్ని ప్రశ్నించేటువంటి సత్తా ఉంటుందన్నమాట. సో వీళ్ళు ఒక కేటగిరీ, వీళ్ళు మంచివాళ్ళే. కానీ ఇంకొక కేటగిరీ ఉంటుందండి. వీళ్ళు ఏంటంటే ప్రభుత్వ ఉద్యోగం చేస్తున్నాం, ప్రభుత్వ ఉద్యోగం కోసం ప్రిపేర్ అవుతున్నాము అని మోసం చేసుకుంటూ ఉంటారు. వీళ్ళు ప్రిపేర్ అవ్వరు, లక్ష్యం గురించి ఆలోచించరు, ప్రిపేర్ అవ్వరు. అలాగని రావట్లేదు అనేటువంటి ఒక ఫైనల్ డెసిషన్ తీసుకుని ప్రైవేట్ ఉద్యోగాలకు వెళ్తారా? వెళ్ళరు, బద్ధకం వీళ్ళకి. ప్రైవేట్ ఉద్యోగాలకు వెళ్ళరు, బిజినెస్లు చేసుకోరు. అలాగని ఇది ప్రిపేర్ అవుతారా? ప్రిపేర్ అవ్వరు. మరి ఏమేం చెప్పుకుంటారు? ప్రభుత్వ ఉద్యోగాలకు ప్రిపేర్ అవుతున్నాం అంటారు. అని ఏం చేస్తుంటారు? ఆల్రెడీ ప్రిపేర్ అవుతున్న వాళ్ళని చెడగొడుతుంటారు, చెడగొడుతూ ఉంటారు అనమాట. మరి చెడగొడుతూ ఉన్నప్పుడు పోనీ మూడో కేటగిరీ మన కోసం పోరాడేటువంటి సోదరులు ఉంటారు కదా, వాళ్ళకి వెళ్ళి ఏమైనా సపోర్ట్ చేస్తారా అంటే సపోర్ట్ చేయరు. వాళ్ళకి సపోర్ట్ చేయరు, వాళ్ళకి సపోర్ట్ చేయరు. ప్రభుత్వాన్ని ప్రశ్నించేటువంటి దమ్ము ఉండదు. ప్రస్తుతం ప్రభుత్వాన్ని ప్రశ్నించడానికి చాలా హ్యాండిల్స్ ఉన్నాయి, వాట్సాప్ గవర్నెన్స్ ఉంది, ట్విట్టర్ హ్యాండిల్స్ ఉన్నాయి. వీటి ద్వారా ప్రభుత్వాన్ని ప్రశ్నించడానికి దమ్ము ధైర్యం ఉంటుందా? ఉండదు. మరి వీళ్ళు ఏం చేస్తారయ్యా అంటే యూట్యూబ్ ఛానల్స్లోకి వచ్చి కామెంట్లు పెడుతూ ఉంటారనమాట. వీళ్ళ కేటగిరీకి పేరు పెట్టడం కూడా వేస్ట్ అనమాట. వీళ్ళకి యూట్యూబ్ అంటే ఎవరైతే మీకు జాబ్ అప్డేట్స్ రెగ్యులర్గా ఇస్తుంటారో, ఎవరైతే సబ్జెక్టులు నేర్పిస్తుంటారో, ఎవరైతే మీకు ఉచితంగా యూట్యూబ్లో వాటిలో క్లాసెస్ ఇస్తారో, ఆఫ్లైన్ కోచింగ్కి వెళ్ళి 1,00,000 రూపాయలు 2 లక్షల ఫీజులు కట్టాల్సిన అవసరం లేకుండా 1000కో 1200కో 600కో 700కో అదే ఫ్యాకల్టీలతో క్లాసులు మీ బెడ్రూమ్ వరకు తీసుకొచ్చి మీకు అందిస్తూ ఉంటారో, వీళ్ళని పిచ్చి పిచ్చి కామెంట్లు చేసుకుంటూ సరదా తీర్చుకుంటూ ఉంటారనమాట. వీళ్ళ వల్ల వీళ్ళకి కానీ మీకు కానీ మీరు ప్రిపేర్ అయ్యేటువంటి వాళ్ళకి కానీ లేదా వాళ్ళ పేరెంట్స్కి కానీ ఎవరికి ఉపయోగం ఉండదు. ఇదంతా స్క్రాప్ అనమాట. ఈ స్క్రాప్ ఎప్పుడు కూడా అలాగే ఉండిపోతుంటారు. దయచేసి మీరు ఈ ఫోర్త్ కేటగిరీలోకి ఉండకండి. ఉంటే లక్ష్యాన్ని నమ్ముకోండి, జాబ్ వస్తుందని పాజిటివ్గా తీసుకోండి. మీతోటే మీ యొక్క ఫ్యామిలీ అనేటువంటిది ఒక 10 మెట్లు ఎక్కువ ఎక్కాలి అనేటువంటి ఊహించుకోండి, ఉద్యోగానికి ప్రిపేర్ అవ్వండి. లేదంటారా హ్యాపీగా ప్రైవేట్ ఉద్యోగం చేసుకోండి, లేదంటే వ్యాపారం చేసుకోండి, అద్భుతంగా సెటిల్ అవ్వండి. లేదంటారా మీరు ఉద్యోగం చేసుకుంటూనే మీలో ప్రశ్నించే తత్వం ఉంది, ధైర్యం ఉంది, దమ్ము ఉంది, ప్రభుత్వాలని ప్రశ్నించండి, మీ తరపున వీళ్ళ తరపున మీరు సాధించండి, అదైనా చేయండి. ఈ మూడు మంచిదే సమాజానికి. కానీ నాలుగో కేటగిరీ ఉంది కదా, వీళ్ళు దేశానికి, భూమికి, ఫ్యామిలీకి ఒక విధంగా చెప్పాలంటే వాళ్ళకి వాళ్ళకే భారం. ఇలాంటి భారంగా ఉండేటువంటి క్యాండిడేట్స్ జాబితాలోకి దయచేసి వెళ్ళకండి. దరిద్రం ఏంటంటే ప్రతి 100 మందిలో 60 మంది ఈ కేటగిరీలోనే ఉంటారు. ఇంకో దరిద్రం ఏంటంటే 60 మంది బాగా చదువుకునేటువంటి క్యాండిడేట్స్ ఉంటారు కదా, వాళ్ళని కూడా స్లో స్లోగా పక్కకి వీళ్ళ గ్రూప్లోకి లాక్కుంటూ ఉంటారు అనమాట. కాబట్టి ఇలాంటి దరిద్రుల దగ్గర నుంచి చాలా జాగ్రత్తగా ఉండండి, ప్రిపేర్ అవ్వండి, 100% బాగా ప్రిపేర్ అవ్వండి. ఖచ్చితంగా ఈ పోస్టులు అన్నీ కూడా వస్తాయి. గ్రూప్ 1 వస్తుంది, గ్రూప్ 2 వస్తుంది, గ్రూప్ 3 వస్తుంది, గ్రూప్ 4 వస్తుంది, అన్నీ వస్తాయి. పర్ఫెక్ట్గా ప్రిపేర్ అవ్వండి, నమ్మండి, ప్రిపేర్ అవ్వండి, పాజిటివ్గా ఉండండి. మీకు నచ్చిన క్లాసెస్ తీసుకోండి, మీకు నచ్చితే జాయిన్ అవ్వండి. ఎవరైనా సరే బలవంతం చేయరు కదా. ఈ 1000 రూపాయలకి 1200కి క్లాసెస్ ఇచ్చే వాళ్ళు ఎవరు మనకి ఆఫ్లైన్కి వెళ్తే తెలుస్తుంది మీకు. అలా ఇస్తున్న వాళ్ళ మీద ఫ్యాకల్టీస్, పెద్ద పెద్ద ఫ్యాకల్టీస్, చాలా వయసు ఉన్నటువంటి వాళ్ళు, పెద్ద అనుభవం ఉన్నటువంటి వాళ్ళ కింద కూడా కామెంట్లు పిచ్చి పిచ్చిగా పెడుతున్న సంస్కారం వాళ్ళ సంస్కారాన్ని చూసి జాలిపడడం తప్ప మనం ఏం చేస్తామండి. అలాంటి క్యాండిడేట్స్ జోలాగా మీరు ఉండకండి. దయచేసి మీరు హ్యాపీగా ప్రిపేర్ అవ్వండి, జాబ్ కొడతారు, మిమ్మల్ని మీరు నమ్మండి. Okay, thank you.